మధ్యాహ్నం పూట 1 అవుతుంది. చక్కగా బాగా వెలుతురుగా కనపడాల్సింది. సాయంత్రం పూట 7, 6 ఆ మధ్యలో అయినట్టుగా ఉందన్నమాట వాతావరణం అయితే. ఈ వెదర్కి చల్లచల్లగా ఇంకా వేడి వేడి అయినా చేసుకుని తినాలిగా, అందుకని చెప్పేసి రాజకుమారి బిర్యానీ చేసేసిందండి. బిర్యానీ రెడీ అవుతా ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా బిర్యానీలోకి మన కర్రీ కూడా కావాలి కదా, అందుకని చెప్పేసి కోడి తోలు కూర అయితే చేయబోతుందండి.
Chicken curry. చికెన్ ఇదే
స్కిన్తో కలిగిన చికెన్ అయితే కర్రీ చేయబోతుందండి రాజు స్టైల్ అయితే. అంటే స్కిన్ ఎక్కువ ఉంది కదా, అందుకని చెప్పేసి కోడి తోలు కూర అని చెప్పి అనమాట. కోడి ఉత్త తోలు కూర కూడా భలే ఉండిద్దండి గోంగూరలో. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. రాజ్కుమార్ ఈసారి ఖచ్చితంగా రాజు గోంగూరలో కోడి తోలు కూర చేస్తావా నెక్స్ట్ టైం?
చేస్తా చేస్తా.
కోడి కాళ్ళు, కోడి మెడలో.
కోడి తోకలు.
ఓకేనండి. చికెన్ అయితే వేసేసుకుంది 30 కేజీ.
ఈ చికెన్ కర్రీ ఎప్పట్లాగా కాకుండా మ్యారినేట్ చేసి ఇంకంతే ఉడకనిచ్చేసుకుంటే చాలా బాగుంటుంది.
అంటే బిర్యానీ స్టైల్లో చేయబోతుందండి రాజకుమారి.
ముందైతే చికెన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
మనం బిర్యానీకి మగ్గించుకొని మనం రైస్ వేసుకుంటాం కదా, అదే మాదిరిగా.
ఇంకా అదే ప్రాసెస్తో చాలా బాగుంది, స్మెల్ వస్తుంటే ఇంకా అందుకని చేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత పెరుగు వేసేసుకున్నా. బిర్యానీ మసాలా.
నెక్స్ట్
నెక్స్ట్ ఇగో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా మొత్తం వేసేసుకున్నాం.
వేసుకున్న తర్వాత పుదీనా, కరివేపాకు, తర్వాత కారం, పసుపు, సాల్ట్, కల్లుప్పు కూడా వేసుకోవచ్చు.
కొత్తిమీర, పుదీనా, సాల్ట్,
ప్రస్తుతానికి ఇవే ఉంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్,
ఆయిల్.
ఆయిల్ లేకపోతే కానీ కూరగా చేసేది.
ఆపయ్యా
తెచ్చుకోపో మరి. ఇంకా
ఎందుకో
రాజకుమారి సపరేట్గా బయట చక్కగా బాగా కనపడాలని, అలానే చక్కగా వీడియో రావాలని చెప్పేసి బయట ఈ చల్లని వాతావరణానికి అయితే ఆరు బయట పంచలు అయితే కుకింగ్ సెక్షన్ అయితే పెట్టుకుందండి. ఇప్పటికి నన్ను ఎన్ని మాటలు లేపిందో, ఐదామని ఈదామని చెప్పేసి అన్నీ ప్రిపేర్గా రెడీ చేస్తుందండి.
అన్నీ చేసుకున్నాను కానీ ఒక్క ఆయిల్ తీసుకొచ్చుకో.
మనకి తీసుకొస్తా.
ఆయిల్ పోసుకున్నాం.
శనగ నూనె కొంచెం వేసేసుకుంది. ఇంకా మొత్తం బాగా పిసికేసుకోవడమే.
కలుపుకోవాలి భాష మాట్లాడవా
ఏమైందిలే రాజీ, పల్లెటూరు స్లాంగ్ రాజీ ఇది.
ఏంది ఏమయ్యే స్లాంగ్.
ఓకేనండి, బాగా కలిపేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, పసుపు, నూనె ఇవన్నీ బాగా సాల్ట్ ముక్కకి రుచి ముక్కకి బాగా పట్టి విధంగా కలుపుకొని డైరెక్ట్గా రాజకుమార్ తినేసి చూద్దాం.
నువ్వు తిను, నీకు పెడతా.
ఎట్టి తినొచ్చు రాజు, ఏమైద్ది?
తినొచ్చు ఏమైంది.
ఇంకేందో కమ్మగా గ్యాస్ కూడా పని లేదు.
ఓకేనండి, రాజ్కుమార్ కలుపుతుంటేనే కూర అయినట్టు ఉందన్నమాట. సరే, ఇంక ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు కానీ ఒక 10 నిమిషాలు మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కర్రీ చేసేసిద్ది రాజ్కుమారి. చూద్దాం. మనకైతే బిర్యానీ రైస్ కూడా రెడీ అవుతుంది. ఇదిగో మెల్లమెల్లగా మరుగుతూ ఉంది. ఒక పక్క కూర కూడా రెడీ అవుతూ ఉంది. మరో పక్క రాజీ బిర్యానీలో చేసిన కర్రీ చూపిస్తావా?
చూపిస్తా.
మరి వీడియోలు చూపించా కదండి ఆ రోజు, ఇంకా రాజకుమారి చేసిన మాట ఇవన్నీ చూపించు. ఏంది, ఏం కావాలి? చేయి కడుక్కోవాలనా? ఎందుకోండి చికెన్ కర్రీ వేసింది అన్నమాట. ఇది బిర్యానీలోకి కలపడానికి. తర్వాత చూసేద్దాం.
నీళ్ళు దీవా
అదిగోండి చూసారా ఎన్ని చెప్పిద్దా.
ఇదే నాన్న బావా.
చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చింది?
చికెన్ కర్రీ అయితే మనకు బాగా ఉడికేసింది కదా, ఇంకా వాటర్ పోసేసుకోవాలి. వాటర్ బదులైతే మనం చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాం కదా, ఇంకా ఎసురులో వాటర్ ఉంటాయి కదా, గంజి నీళ్ళు, ఇంకా అవి పోసేసుకున్నాం చికెన్ కర్రీలో.
గంజి నీళ్ళు చికెన్ కూర.
టేస్ట్ బాగుండిద్ది, ఎసురు వాటరే కదా, మసాలా వాటరు, ఇంకా అవి పోసేసుకోవాలి.
Okay super. కూర టేస్ట్ చూడాలి ఎలాగుండిద్ది అసలుకి, గ్రేవీగా ఉండిద్ది.
చాలా బాగుండిద్ది టేస్ట్.
సరే బాగా మరగని మరి ఇంకా.
కర్రీ అనేది బాగా మరిగేంత వరకు ఉంచేసుకొని దించేసుకుందాం.
సరేనండి, బిర్యానీ గంజి చికెన్ కర్రీ. బిర్యానీ గంజితో చేసిన చికెన్ కర్రీ అండి ఇది అయితే. టేస్ట్ రెడీ అయిన తర్వాత చూద్దాం. బాగా మరిగిన తర్వాత లాస్ట్లో మనం గరం మసాలా వేసేసుకోవచ్చు.
మూత పెట్టేసి.